అందరికీ నమస్కారం. నా ప్రక్కన ఉన్న వాళ్ళందరూ కూడా ట్రాన్స్జెండర్స్. ఇటీవల అనకాపల్లి జిల్లాలోని ఒక ట్రాన్స్జెండర్ని అతి కిరాతకంగా హత్య చేసి చంపడం జరిగింది. ఆ చంపిన వ్యక్తిని శిక్షించాలని, transgender యొక్క పేరెంట్స్కి న్యాయం చేయాలని కాకినాడ జిల్లాలో నుండి ట్రాన్స్జెండర్స్ అందరూ కూడా జనసేన వీర మహిళల సహకారంతో ఇక్కడ నిరసన ప్రదర్శన కార్యక్రమాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ కుటుంబ సభ్యులందరికీ కూడా మన ఛానల్ తరపున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ మన ఛానల్ నుంచి వారికి సపోర్ట్గా ఈ వీడియో నేను తయారు చేయడం జరుగుతుంది. ఫస్ట్ టైం కానీ మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బటన్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా.
విధంగా కాకుండా ఆ శిక్ష రాబోతున్న తరాలకి, ముందు తరాలకి ఒక స్త్రీ మీదైనా ఒక transgender మీదైనా చేయి వేయాలంటే దడ పుట్టే విధంగా ఉండాలి. ఎలా ఉండాలి అంటే అతని జీవిత విధానం చూసి చేయి వేసే మొగోళ్ళు చూసి భయపడాలి. అమ్మో వీళ్ళతో మేము సహజీవనం చేసి వీళ్ళు ఏదైనా హింసిస్తే మనకి ఈ రకమైన చట్టం ఉంది, ఈ చట్టం ద్వారా మనం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందనే ఆలోచన వాళ్ళు కలిగించాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నామండి. ఆ దీపుకు న్యాయం చేయండి. అలాగే దీపు పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో చాలా వృద్ధాప్యంలో ఉన్నారు, ఆ పేరెంట్స్ని కూడా ప్రభుత్వం ఆదుకోవాలని. ఏ చట్టాన్ని ఎలా అయితే మీరు అమలుపరిచారో transgender కోసం ఒక చట్టాన్ని అమలుపరిచి అనేకమైన కోణాల్లో ఆ ఏ వ్యక్తి అయితే అతి కిరాతకంగా దీపుని అన్యాయంగా చంపాడో వాడి వెనుక ఎవరైనా ఉన్నా, ఎనీ జెండర్ ఎవరున్నా వాడితో పాటు ఆ వ్యక్తిని సమానంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
హిజ్రాలు అందరూ కలిసి ఈ రోజు భానుగుడి నుంచి బాలాచేరు సెంటర్ వరకు కూడా క్యాండిల్ లైట్ సర్వీస్ నిర్వహించాము. ఈ విషయంలో మాకు మద్దతుగా జనసేన పార్టీ నాయకులు, కూటమి కార్యకర్తలు, అలాగే వీర మహిళలు పాల్గొనడం మాకు మద్దతు ఇచ్చారు. అలాగే మొత్తం ప్రపంచంలో 5 రాష్ట్రాల్లో అన్ని రాష్ట్రాల వారు కూడా transgender కమ్యూనిటీ వారు అందరూ కూడా దీపుకు మద్దతుగా నిలబడ్డాము. మేము కోరుకునేది ఏంటంటే మాకంటూ ఒక చట్టాన్ని తీసుకురావాలని, transgender యాక్ట్ అంటూ ఒకటి కావాలని. మాకు ఎప్పుడో 2019 యాక్ట్లో గవర్నమెంట్ యాక్ట్ తీసుకొచ్చారు, ఒక చట్టము 109.